జన్ముడా బుద్ధిహీనులకు ఎంత చెప్పినా తెలియదులేని పాల

చందన దీవెనతో జగన్ అనే నేను ఈ స్థానంలోకి వచ్చాను దేవుడు దయ మీ అందరి చల్లని దీవెన్లు ఉన్నంత వరకు వాళ్ళు నా ఈవెంట్ లెక్క కూడా పీకలరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా రూపం పోరాటానికి To be stars. ఇంతకు ముందు నేను చెప్పినాను కదా అధ్యక్ష దాదాపుగా ఈ ఇరవై తొమ్మిది గ్రామాల గురించి ఏదైతే మాట్లాడుతా ఉన్నారో యాభై నాలుగు వేల ఎకరాల గురించి ఏదైతే మాట్లాడుతున్నామో ఈ పరిధి యాభై నాలుగు వేల ఎకరాలు వింటూ రెండు కోట్ల వేల కోట్ల గురించి ఒకసారి ఆలోచన చేయాలని అడుగుతా అన్నది రాష్ట్రం మొత్తం గమనించినట్లయితే ఎంత పర్సెంటేజ్ శాతం మిగిలిన రాష్ట్రం అంతా ఉంది ఆ రాష్ట్రం అంతా కూడా సంక్షేమం వైపు చూస్తా ఉంది అభివృద్ధి వైపు చూస్తా ఉంది వాటికి కూడా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత అన్నది కూడా మర్చిపోకూడదు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేయాలనుకుంటా ఉన్నా తెలియజేయాలంటే

men.